పాపం చెట్టు పడిపోయింది,
తిండి లేదు, ఉందామంటే ఇల్లే.
చూడండి పాపం. వర్షం అంటే ఎవరు ఏం లేదు ఇప్పుడు బిజినెస్ చూసారా? చూడండి మొత్తం.
ఈ నగరానికి ఏమైంది? ఒక పక్క నుసి, ఒక పక్క పొగ, వెలవెలబోతుంది. ఎర్రగడ్డకి ఏమైంది ఈ సండే ఈ వర్షంలో?
నమస్తే friends, very good morning. Actually వర్షం పడుతుంది, అయినా సరే మనం ఎర్రగడ్డ వ్లాగ్ చేయడానికి వెళ్తున్నాం. వర్షం వల్ల చాలా ఇబ్బంది వాళ్ళకి, అక్కడ మార్కెట్ ఉండదు యాక్చువల్లీ. అయినా సరే మనం వర్షంలో కూడా వ్లాగ్ తీయడానికి వెళ్తున్నాం. మీకు వ్లాగ్ అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయను ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ అన్నీ బాగుంటాయి, బుర్రపాడు అయిపోతాయి వీడియోస్. సో మనది లాస్ట్ ఛానల్లో ఏంటంటే ఎర్రగడ్డ ఆల్రెడీ వేసాం ఫస్ట్, ఇది అది బాగా వెళ్ళటం లేదు, అది కూడా కొంచెం చూడండి ఫస్ట్ మన ఛానల్లోనే. సో వర్షం అయితే పడుతుంది, గట్టి పడుతుంది, అయినా సరే ఒక్కసారి వెళ్దాం. ఉంటే ఉంటారు, ఉంటే తీస్తాను, లేదంటే అట్లీస్ట్ అదంతా చూపిస్తా. ఎందుకంటే మనిషికి ఎవరికైనా జాలి దయ కరుణ అన్నీ ఉండాలి. ఇలాంటప్పుడు కూడా మార్కెట్ చాలా మందికి ఇలా చాలా లాస్ అవుతారు. బట్ ఏంటంటే ఒకసారి తీసి చూపిస్తా ఉంటే మట్టుగా, లేదంటే ఆ ప్లేసెస్ అన్ని చూపిస్తా ఎర్రగడ్డ సండే వర్షంలో ఎలా ఉంటుంది అవి అని. సో నాకు బాధ అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళంతా బిజినెస్ పోతుంది సండే కాబట్టి. Thank you so much friends. ఒకసారి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోలోకి వెళ్ళండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ కొట్టండి. అండ్ మన ఛానల్లో ముందు ఎర్రగడ్డ ఫస్ట్ ఛానల్లో కిందకి వెళ్తే ఫస్ట్ వీడియోస్లో ఉంటుంది ఎర్రగడ్డది, అది కొంచెం అది ఆగింది, వీడియో వెళ్ళట్లేదు. సో అది ఒకసారి చూడండి, అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Thank you so much, love you.
Friends, మనం ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ సైడ్ నుంచి వచ్చాము. యాక్చువల్లీ కృష్ణకాంత్ పార్క్ సైడ్ నుంచి వస్తే మనం ఎర్రగడ్డ మెయిన్ రోడ్ ఎక్కి అక్కడ నుంచి ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని అటు భరత్నగర్ నుంచి వచ్చే రూట్లోనే వస్తాం మనం. వచ్చి ఇలాగ ఈ ఎర్రగడ్డ మరి ఎంటర్ అయ్యి లోపలికి వెళ్తాము. ఎర్రగడ్డ ఎంటర్ అయ్యి లోపలికి వెళ్తే ఇదంతా సనత్ నగర్. మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను బ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి. ఫ్రెండ్స్, మార్కెట్లోకి అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యాం అలాగా. సో ముందు ముందు ఇంకేదో ఉన్నాయో చూపిద్దాం.
Okay, అలాగే ఓకే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, జై బాలయ్య. ఇవాళంతా బాలయ్యలాగా ఉంది వ్యాపారం. పాపం వర్షంకే కదా అన్ని నానిపోయే సామాన్లు అన్ని మ్యాక్సిమం చాలా మంది ఎత్తేస్తున్నారు. కానీ కొంతమంది టార్పాలిస్, రెయిన్ కోట్లు. యాక్చువల్లీ నేను మన సోదరులు చాలా మంది బట్టల గురించి జీన్స్ అవి ఇవి వేయండి, నైట్ ట్రాక్స్ ఇవన్నీ వీడియోస్ అనేసి అంటే యాక్చువల్లీ తీద్దాం అనుకున్నా, నీట్గా మొత్తం అన్ని సపరేట్ సపరేట్ తీసేద్దాం అనుకున్నా. ఇవాళ ఎంత దెబ్బడిపోతుంది అనుకోలేదు నేను. జై చెగువేరా, విప్లవ వీరుడు, విప్లవ వేగు చుక్క, అలాగ అయిపోయింది వ్యాపారం ఇవాళ. పాపం నాకైతే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇవాళ ఎప్పుడో వీళ్ళు సండే ఒక రోజు వ్యాపారం చేసుకుంటారు, ఆ రోజే దెబ్బ అయిపోయింది వర్షం. ఆ వర్షం పడింది ఏదో నైట్ అందరు పడుకుని పోయి పడి తెల్లారుజామున మళ్ళీ ఎవరి పనిలోకి వెళ్ళినప్పుడు ఆగిపోయినా బాగుంటుంది. రైతులకు నీరు దొరుకుతుంది, పంటలు పలుతుంది, వీళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటారు. ఏటో చాలా మందితో ఇలా చెప్పి వాదిస్తే రైతులకు నీరు లేదు అది అంటున్నారు. రైతులకు నీరు ఉండాలి అంతా ఓకే, కానీ నైట్ అందరూ పడుకున్నాకే పడిందంటే రైతులకు పంటలకు కావాల్సిన వర్షం పడిందంటే నేను సాటిస్ఫై అవుతా, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వీళ్ళందరూ పనులు చేసుకునే వాళ్ళకి ఇబ్బంది పడకుండా. చాలా మంది రోడ్డు సైడ్ బళ్ళు అవి ఇవి చాలా మంది ఇబ్బందులు పడతారు ఈ వర్షాల వల్ల. ఎంత ఎండకైనా ఓకే కానీ వర్షంకి చాలా పెంట పెంట అయిపోద్ది, రభస రభసే మొత్తం, దబిడి దిబిడే. సో అది అందుకని నాకు బాధ అనిపించింది. సో చూడండి.
వాటర్లోని కూడా వీళ్ళు పాపం పెట్టారు సరుకులు, రెయిన్ కోట్లు. చూడండి వాటర్లోని సామాన్లన్నీ తడిచిపోతున్నా సరే, ఎందుకంటే వీళ్ళకి ఇదే జీవనాధారం. మొత్తం ఎవరెవరో షాపులు పెట్టుకున్నారు ఇక్కడ, వీళ్ళందరికీ ఇదే జీవనాధారం. అటు సైడ్ మనం ఎప్పుడు తీస్తాం కదా, మేకలు గొర్రెలు అన్నీ ఉంటాయి, పక్షులు అవన్నీ మొత్తం తడిసిపోయింది. ఆ జనాలందరూ వెళ్ళిపోయారు పాపం. చూడండి ఎక్కడెక్కడ షాపులు ఉంటే అన్ని తడిసిపోయాయి పాపం. బట్టలు అయితే పాపం షూస్ చాలా కష్టం వీళ్ళకి, ఎందుకంటే బట్టలు తడిసిపోయి అంటే వన్స్ మళ్ళీ అలా ఆరాలంటే చాలా కష్టం, చాలా ఇబ్బందులు పడాలి. అలాంటిది చెప్పడానికే నాకు చాలా బాధగా ఉంది. చూడండి రోడ్లన్నీ తడిసిపోయాయి. అప్పటికి చాలా సామాన్లు ఆల్రెడీ ఉంచారు, కానీ కొన్ని పక్షులు ఉన్నాయి ఇక్కడ చూడండి, పెట్స్ ఉన్నాయి. ఎప్పుడు మనం చూపించేలా స్కై మాల్ కొత్త మాల్ పడింది కదా మాల్. చూడండి ఫ్రెండ్స్ మొత్తం రోడ్లు అప్పటికి ఉన్నాయి సామాన్లు కొన్ని కొన్ని మరుగు తీయలేతున్నా, ఎందుకంటే అన్నీ తీయలేను. ఎందుకంటే మనం ఈ టైంలో కూడా వాళ్ళకి వెళ్ళి విసిగించి ఇది ఎంత రేట్లు ఎంత ఇవన్నీ అడిగి చాలా తప్పది. సో అందుకనే మ్యాక్సిమం ఇంకెక్కడే వాయిస్ చెప్పేసి మీకు ఇక్కడే వేసేస్తాను. ఇవాళ వర్షం ఇలా దెబ్బ అయిపోయింది, మరి ఏం చేస్తాం. ఇదిగోండి కృష్ణ హౌస్ దగ్గర మనకి ఫర్నిచర్ షాపు చూసారా, మన స్టీల్స్ మళ్ళీ ఇవన్నీ మొత్తం. సో అది ఎప్పుడు వేసినట్టు ఇంకా అలాగా మార్కెట్ అంతా వేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇవాళ మరి మీకు అన్ని దగ్గరికి వెళ్ళి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి సామాన్లు అన్ని చూపించలేకపోతున్నాను. చింతిస్తున్నాం, అంతరాయానికి చింతిస్తున్నాం. మొత్తం సైకిళ్ళు డబ్బులు అన్ని మామూలు కాదు. చూడండి మార్కెట్ అంతా మట్టుకు కవర్ చేస్తాను, కానీ ఏంటంటే ఏది ఎక్కడ ఆగి అడిగి వాళ్ళకి అడిగి అన్ని చూపించడం అంటే కష్టం. ఇక్కడ వాల్టా షోరూమ్, ఏసీ షోరూమ్ ఇది ఎర్రగడ్డలోనే, సనత్ నగర్ అంటారు ఇది యాక్చువల్ లోపల. ఇక్కడ జాకెట్లు, వర్షం పారిపోతుంది మొత్తం. రెయిన్ కోట్లు మాక్సిమం రెయిన్ కోట్లు ఎక్కువ అమ్ముతున్నారు, ఎందుకు వర్షం కాబట్టి. చూసారా ఆలు వేసుకున్నారు, మనకి అమ్ముతున్నారు. గొడుగులు గొడుగులు వర్షం కాబట్టి గొడుగులు సీజన్కి తగ్గట్టు ఇచ్చేస్తున్నారు క్వాంటిటీ. చూడండి మొత్తం బట్టలు, మిగతా ఏ వస్తువులైనా పర్లేదు ఫ్రెండ్స్, కానీ బట్టలు కానీ తడిసిపోయాయి అంటే వాళ్ళకి చాలా ఇబ్బంది. వాళ్ళు అవన్నీ ఆరబెట్టుకోవాలి, చాలా లాస్ అవుతారు. ఎందుకంటే అవి ఉక్కిపోతాయి కొంచెం ఆరకపోయిందంటే మట్టుగా. మాక్సిమం ఇవాళ ఎక్కువ రైన్ కోట్లు నడుస్తున్నాయి. రెయిన్ కోట్లు ఎందుకంటే వర్షం కాబట్టి మార్కెట్ అంతా రెయిన్ కోట్లు చూసారా, ఎటు చూసినా రెయిన్ కోట్లు. సో అది మొత్తం రెయిన్ కోట్లు, పిల్లోస్, సరుకులు చాలా తడిసిపోయాయి. వాటర్ కదా, ఎక్కడ చూసినా వాటర్. వాటర్ వల్ల ఏ చాలా ఇద్దరా. నేను బండి మీద వెళ్ళిపోతుంటే తీస్తున్నాను స్ట్రైట్ గా. ఇంకా మొత్తం బ్లాగ్ అంటే చేద్దాం అనిపించింది, ఎందుకంటే చూపించాలి మనం. చూస్తారు ఎటు చూసినా మొత్తం ఎటు చూసినా మార్కెట్ ఉన్నదంతా పోయింది, ఎందుకంటే వర్షం కదా, చాలా పెద్ద మార్కెట్ ఇది. సో అయినా సరే తీస్తున్నాను, ఒకసారి చూపిద్దాన్ని మన వ్యూయర్స్.
Rain coats maximum rain coats ఎక్కువ నడుస్తున్నాయి. అయ్యో ఇక్కడ చెట్టు పడిపోయింది ఫ్రెండ్స్, టూ మచ్, చాలా ఘోరం ఇది. పాపం చెట్టు పడిపోయింది. ఇక్కడ ఏ సామాన్లు ఎవరు పెట్టారు పాపం, ఎవరు మీద పడిపోయిందో ఇటు మనుషులు ఎవరు లేకపోతే చాలు, ఎందుకంటే మనుషులు అంటే మనుషుల పడిపోయి ఉండేది. ఇవాళ మట్టుకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ వేసేస్తాను వీడియో ల్యాండ్ మనకి వ్లాగ్ ఫాస్ట్ ఫార్వర్డ్ వేసినందుకు ఏం అనుకోకండి. ఇంకా లోపల కూడా చూపిస్తాను. ఇది యాక్చువల్లీ మీకు ఎప్పుడు చూపించేవాళ్ళు కదా, చాలా పెద్ద మార్కెట్ ఉండేది, అయినా సరే మొత్తం పోయింది. చూసారా, అన్ని తడిసిపోయాయి. చాలా వరకు అన్ని లేపేశారు షాపులు, ఎందుకంటే వర్షంకి ఎవరు రారు, వచ్చినా సరే తడిసిపోయిన సామాన్లు ఎవరు కొంటారు కాబట్టి. సో అందుకని సారీ ఫ్రెండ్స్, నాకైతే నిజంగా చాలా బాధగా ఉంది. ఇవాళ ఈ మార్కెటే కాదు, చాలా మార్కెట్లు జరుగుతాయి సండే హైదరాబాద్ లో. ఈ మార్కెట్లన్నిటికీ దెబ్బడిపోయినట్టే, ఎందుకంటే వర్షం వల్ల చాలా ఇబ్బంది. అన్ని ట్రావెలింగ్ లోనే వేస్తున్న షార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం షాపులు ఉంటాయి, బేభత్సంగా షాపింగ్ ఏరియా ఇది యాక్చువల్లీ. కానీ ఇవాళ మనకి పొద్దున్నే 10 గంటలకే మొత్తం ఖాళీ అయిపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఏం ఉండవు వర్షం కాబట్టి, వర్షంకి అన్ని ఇంతే స్పాయిల్ అయిపోయినట్టే. ఇవాళ ఎంతో బిజినెస్ జరగాల్సింది, అలాంటిది చాలా ఇబ్బంది వీళ్ళకి. ఏం లేదు ఇప్పుడు బిజినెస్. చూసారా చూడండి, మొత్తం ఈ రోడ్లు అన్ని మొత్తం సనత్ నగర్ లోపల ఇవన్నీ మార్కెట్, ఇవన్నీ మొత్తం ఖాళీ ఉంది. చూసారా చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం సామాన్లన్నీ సర్దేసుకుంటున్నారు. వర్షం ఎంత దెబ్బ వేస్తుందని నేను ఎప్పుడు ఊహిస్తాను, కానీ ఇవాళ ఎంత దెబ్బ వేస్తుందని అస్సలు అనుకోలేదు. చూడండి పాపం సర్దుకొని వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే వర్షం అంటే ఎవరు బిజినెస్ చేయలేరు కదా, కస్టమర్లు రావాలి మెయిన్. ఇదంతా యాక్చువల్లీ ఒకప్పుడు ప్రతి వారం మార్కెట్ జరిగే ప్లేస్లు ఇవన్నీ, అయినా సరే ఇక్కడ మార్కెట్ జరగాల్సిన పరిస్థితుల్లో ఇక్కడ ఏదో ఉంది, ఎలక్ట్రానిక్స్ అని వేసేది అట్లీస్ట్. ఇక్కడ సైడ్కి ఆగుతాం ఒకసారి.
भाई ब्लॉक में डाल रहे क्या? ब्लॉक में आ रहे।
చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ యాక్చువల్లీ 10 o'clock అవుతుంది. 10 o'clock market మొత్తం బంద్ అయిపోయింది. ఎవ్రీ సండే యాక్చువల్లీ ఇక్కడ ఫుల్ మార్కెట్ రష్, ఈ స్ట్రీట్ ఆ స్ట్రీట్ కానీ ఈ స్ట్రీట్, నెక్స్ట్ ఇటు ఒక స్ట్రీట్, ఈ స్ట్రీట్స్ అన్ని ఫుల్ బిజినెస్ జరిగే ఏరియాస్.
మొత్తం చాలా బిజినెస్లు ఇక్కడ ఎవ్రీ సండే చాలా. ఈ పాటికి క్రౌడ్ ఫుల్లీ క్రౌడెడ్ ఏరియా ఇది. కానీ ఇదిగోండి చూసారా, ఇప్పుడు కూడా ఈ స్ట్రీట్లో కూడా మొత్తం సేల్ లేదు, ఏం లేదు. పాపం సామాన్లన్నీ ఎత్తేసి చాలా మంది వెళ్ళిపోయారు. సో అది, సో నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే సామాన్లన్నీ వాళ్ళు మళ్ళీ తేడానికి ఆటోకి చాలా ఖర్చు అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఎత్తి అన్లోడ్ చేసి పెట్టాక మళ్ళీ లోడ్ చేసి వెళ్ళడానికి చాలా ఖర్చు అవుతుంది. నాకు అదే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు బిజినెస్ జరగకపోతే ఎన్ని ఉత్తినే డబ్బులు పెట్టుకొని రావాలి వాళ్ళు సామాన్లు. సో బాధపడడమే తప్ప మనం అయితే ఏం చేయలేం. సో అది. సో ఫ్రెండ్స్, లాగ్ అయితే ఇవాళ ఎక్కువసేపు రాదు, పర్లేదు కదా మరి, ఎందుకంటే చాలా ఇబ్బందులతో చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి తీసాను. నాకు మనసు నచ్చలేదు యాక్చువల్లీ, ఎందుకంటే వీళ్ళంత ఇబ్బంది పడి తడిసిపోతే సామాన్లు మనకు లాగ్ చేసుకోవడం అదంతా కరెక్ట్ కాదు. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు. మన వ్యూయర్స్ మన గురించి చూస్తారు, వీడియోస్ పెడతామని. సో మన వ్యూయర్స్ గురించి, అంటే రైట్ సైడ్ వ్యూయర్స్ గురించే తీసాను నేను యాక్చువల్లీ. నాకైతే ఈ వర్షంలో పాపం తీబుద్ది కాలేదు. చూడండి మొత్తం రోడ్లన్నీ తడిసిపోయి, వర్షం హైదరాబాద్ లో బేభత్సంగా ఇచ్చేసింది, ఎప్పుడూ లేదు. సో ఫ్రెండ్స్ మొత్తం తడిచిపోయినా సరే లాగ్ చేసేస్తున్నాను. చూడండి ఎన్ని షాపులు వేసేస్తున్నాను, ఎందుకంటే తడిచినా ఏదైనా సరే కొంచెం చేయాలని ఆశ అంతే, మన వ్యూయర్స్ చూపించాలని. పోలీసులు వెళ్తున్నారు, మన వెనక్కి పోలీస్ జీప్ వస్తుంది. యాక్చువల్లీ మన వీడియో తీయడం వల్ల డొక్కలో తన్ని డిక్కీలు తొంగుని పెట్టేస్తారు, అందుకు ఫోన్ దించాను, అంతరానికి తినిపిస్తున్నాం. సో గాయస్ చూసారు కదా, బట్టలు తప్ప ఏం లేవు ఇవాళ వ్లాగ్ లోనే. నేనే నిజంగా బాధపడుతున్నాను, ఇంత వాటర్ లో అసలు వ్లాగ్ చేయడమే చాలా కష్టం. కానీ బట్టలు రెయిన్ కోట్లు తప్ప ఇంకేం వేయలేకపోతున్నాను. వేయలేకపోయినందుకు ఏమనుకోకండి. ఇదిగోండి బ్యాగులు ఉన్నాయి కాకపోతే ఇక్కడ ఇప్పుడు వచ్చి కొనుక్కోవాలన్నా మీరు కొనుక్కోలేరు, ఎందుకంటే వర్షం కాబట్టి. చూడండి చెప్పులు అయితే ఉన్నాయి, క్యాప్స్ షూస్ అవి ఉన్నాయి, రెయిన్ కోట్స్ అయితే బాగున్నాయి, బెల్ట్లు ఉన్నాయి. ఎందుకంటే మామూలు అప్పుడు అన్ని దొరుకుతాయి, మీకు తెలిసిందే. కాకపోతే ఏంటంటే వర్షం పడడం వల్ల ఇప్పుడు ఏం లేవు, మిగతా టైంలో అన్ని దొరుకుతాయి. యాజ్ ఎప్పుడు సండే వచ్చినట్టే వచ్చేయండి, పర్లేదు, అన్ని దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే వర్షం కదా, అందుకని ఇవాళ ఏం లేవు. వర్షం పడడం ఒకటే రీజన్. సో ఇక్కడ ఏం దొరకవు అనుకోకండి. వర్షం ఇది ఎర్రగడ్డ సేమ్ సనత్ నగర్ మార్కెట్, మీకు వర్షం ఒక్కటే దెబ్బేసేసింది. వర్షం వల్ల ఏం లేవు సామాన్లు, వర్షం తప్ప మిగతా అంతా ఓకే. మిగతా ఎప్పుడు సండే ఏ సండే వచ్చినా మీకు అన్ని సామాన్లు దొరుకుతాయి, ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. ఎప్పుడు మన వ్లాగ్ లో పెట్టినట్టే. సో గైస్ మనం మార్కెట్ నుంచి రిటర్న్ అయిపోతున్నాం. సో చూడండి చూడండి, ఆలోచించిన ఆవేశించిన ఆశాబంధం రిటర్న్ అయిపోతున్నాం. నాకు బాధగానే ఉంది పాపం ఈ షాపులు అన్ని వదిలి వెళ్ళాలంటే, ఎందుకంటే ఏం తీయలేదు. నాకు ఒక పక్క వీళ్ళు చూస్తే బాధ అనిపిస్తుంది, బిజినెస్ లేదు కాబట్టి. సో ఎప్పుడు చెప్పినట్టే అటు మన భరత్ నగర్ మూసాపేట నుంచి వస్తే అటు ఇటు మనం ఇప్పుడు వెళ్ళిపోతుంది మనం అమీర్పేట సైడ్ అనమాట. ఖైరతాబాద్ పంజాగుట్ట నుంచి వస్తాం కదా, ఈ రూట్ లో వెళ్ళిపోతున్నాం మనం. ఇది మొత్తం ఇది. So
Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అందరికి వీడియో షేర్ చేయండి.